ఇప్పుడు గత ప్రభుత్వాల బడ్జెట్ కన్నా ఈ బడ్జెట్ పెద్దని ఇచ్చారు మేడం.
హ్మ్.
దానికి ప్రభుత్వానికి అయితే నేను thanks చెప్తున్నా. అయితే రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి పైసలకు బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాంట్లో గిరిజనుల సంక్షేమం కోసము సెవెంటీన్ ల్యాక్స్ పైచీలకు బడ్జెట్ అలకేట్ చేసిండ్రు.
హ్మ్.
ఆ సెవెంటీన్ థౌజండ్ ఎబో ఉన్న ఆ బడ్జెట్ను మరి గిరిజనులకు ఏ రకంగా ఖర్చు పెడతా అనే అనేది ఇప్పుడు జరగాల్సినటువంటి పని ఉంది.
ఓకే.
అంటే గతంలో కూడా ప్రభుత్వాలు ఇదే రకంగా ట్రైబల్ బడ్జెట్ సపరేట్ ఇస్తున్నారు. కానీ ఆ బడ్జెట్ ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎవరు ఖర్చు పెడుతున్నారు, ఎటువంటి డిపార్ట్మెంట్లకు ఎంతెంత ఇస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎస్టీలు అంటే మరి వాళ్ళకు లోన్స్ కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, పిల్లల స్కాలర్షిప్లు కానీ, తర్వాత ఏమి ఎక్కడ అనేది ఒక క్లారిటీ లేదు. ఇప్పుడు మున్సిపల్ మన ఎస్టీ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడు కమిషనర్ కలిసినా వాళ్ళు చక్కగా సమాధానం చెప్పరు.
ఓకే.
అక్కడ ఉన్నటువంటి యంత్రాంగాన్ని కలిసినా వాళ్ళు ఏం చెప్పరు. ఎట్లుంటుందంటే పేరుకే ట్రైబల్ డిపార్ట్మెంటు, బడ్జెట్ పేరుకే, అది మొత్తం మళ్ళా ఓవరాల్గా వన్ ఇయర్ తీసుకుంటే ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలోనే ఖర్చు పెడతారు.
హ్మ్.
మళ్ళీ మిగతా అమౌంట్ ఏమవుతుందని చెప్పి కూడా దానికి ఒక పారదర్శకంగా ఒక చెప్పేటువంటి ప్రభుత్వ పా పాలన పారదర్శకంగా కూడా చెప్తలేరు.
ఓకే.
ఇటువంటి పరిస్థితిలో ఉన్నది. మేము అందుకే కోరుతా ఉన్నాం, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పదిహేడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ మీరు ఇచ్చారు, సంతోషమే. కానీ ఈ రాష్ట్రంలో ఎరకల జాతి మేము ఉన్నాం. నలభై లక్షల జనాభా కలిగి ఉన్నటువంటి తెలంగాణలో అలా ట్వంటీ పర్సెంట్ పాపులేషన్ మేము కలిగి ఉన్నాం. దాదాపుగా ఎనిమిది లక్షల జనాభా కలిగి మేము ఉన్నాం. ఇప్పుడు ఎనిమిది లక్షల జనాభా మేము అందరం కూడా ఈ రాష్ట్రంలో జీవిస్తున్నాము. మేము బట్టలు కొంటున్నాము, కిస్తుగా భూమి కిస్తు కడుతున్నాము, భూములు కొంటున్నాము, ఇల్లు కొంటున్నాము, కరెంటు బిల్లు కడుతున్నాము, బంగారం కొంటున్నాము, బట్టలు కొంటున్నాము, ప్రతి ఇంటి వస్తువులు అన్నీ కొంటున్నాం. అందులోకి వెళ్ళి ఖచ్చితంగా స్టేట్ జిఎస్టీ కానీ సెంట్రల్ జిఎస్టీ కానీ ఆ రూపంగా ప్రభుత్వానికి వస్తూ ఉంది.
హ్మ్.
మా డబ్బులు మాకు ఖర్చు పెట్టినా మేము బాగుపడతాం.
అవును.
కానీ ఏది రాకుండా కేవలము అది ఏజెన్సీ ఏరియా అని ఉన్నటువంటి ఐటీడీలు ఉన్నాయి. ఇప్పుడు ఊట్నూరు ఐటీడీఏ ఒకటి, వరంగల్ ఎటునగర్ ఐటీడీఏ ఒకటి, భద్రాచలం ఐటీడీఏ ఒకటి, ఈ మూడు ఐటీడీలు ఒక చెంచు ఐటీడీఏ, ఈ నాలుగు ఐటీడీలు సపరేట్గా పెట్టిండ్రు.
హ్మ్.
ఏమన్నా అంటే మొత్తం ఏజెన్సీ ప్రాంతం అని చెప్పేసి మీరు అంటున్నారు. నేను సంతోషపడుతున్నా, ఏజెన్సీ ఏరియాలో మీరు ఖర్చు పెట్టాలి న్యాయంగా.
యెస్. హ్మ్.